అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ Chittibhotla Madhusudana శర్మని. మనం ఈ వీడియోలో చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ బాగా పెరిగి చక్కటి ఆరోగ్యం మన సొంతం అవ్వాలంటే ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి వివరాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో వివిధ రకాలైనటువంటి కారణాల రీత్యా మనం తీసుకునేటువంటి ఆహార విధి విధానాలు కానివ్వండి, అదేవిధంగా వ్యాయామరహిత జీవనం కానివ్వండి, నిద్రలేమి కానివ్వండి, ఒత్తిడి కానివ్వండి, టెన్షన్స్ కానివ్వండి, ఇతర అలవాట్లు కానివ్వండి, ఇలాంటి వివిధ రకాలైన కారణాల వల్ల చిన్న వయస్సు నుంచే మరి చెడు కొలెస్ట్రాల్ పెరిగి క్రమక్రమంగా ఇంతై ఇంతింతై ఒటిడింతై అన్నటువంటి చందంలో చందాన మరి చిన్న వయస్సులోనే అనేక రకాలైనటువంటి హార్ట్ గుండె జబ్బులు, అదేవిధంగా మెదడుకు సంబంధించినటువంటి జబ్బులు, రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు, జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వీటికి ఎక్కువ శాతము ప్రధానమైన కారణము చెడు కొలెస్ట్రాల్ రక్తంలో పేరుకొని పోవడం అనమాట. మరి ఈ రక్తంలో చెడు కొలెస్ట్రాల్ పేరుకున్నప్పుడు దాని యొక్క ప్రభావము క్రమక్రమంగా పెరుగుతూ సడన్ కొలాప్స్ అయ్యేందుకు కూడా కారణభూతమవుతుంది. అందుకే మీరు గమనిస్తూనే ఉంటారు, ఒక్కొక్కసారి చిన్న వయస్సులో కూడా చిన్న వయస్సు వాళ్ళు కూడా సడన్గా మరణించడం కూడా మనం న్యూస్ పేపర్లలో కూడా ఆ యొక్క వార్తలు చదువుతుంటాం అనమాట. టీవీల్లో వార్తలు చూస్తుంటాము, సెల్లో ఇలాంటి వార్తలు చూస్తుంటాము. సో ఇలాంటి కారణం ఏంటంటే ఎక్కువ శాతం మందిలో ఈ కొలెస్ట్రాల్ క్లాట్స్ పేరుకొని పోయి ఆ గుండె భాగానికి రక్త సరఫరాలో అవరోధము, ఆటంకం కలగడం వల్ల ఆ భాగానికి పోషణ జరగక, ఆక్సిజన్ సప్లై సరిగ్గా జరగక టక్కున హార్ట్ అటాక్ వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజుల్లో ఆధునిక నాగరిక సమాజ పుణ్యం అని చెప్పేసి మరి చిన్న వయసులోనే కలగడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్రపంచవ్యాప్తంగా కూడా, ముఖ్యంగా భారతదేశంలో కూడా గుండె జబ్బులు వల్ల ప్రమాదం ప్రథమ స్థానంలో ఉందన్నమాట. అంటే గుండె జబ్బుల వల్లనే ప్రమాదానికి గురయ్యేటువంటి పరిస్థితి ఎక్కువ శాతంలో ఉంది మిగతా వాటితో పోల్చుకున్నట్లయితే, అంటే అగ్రస్థానంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మరి ఈ కొలెస్ట్రాల్ గురించి చెప్పుకోవాలంటే సర్వసాధారణంగా మన దేహంలోనే కాలేయంలో కొలెస్ట్రాల్ తయారవుతుంటుంది అనమాట. సో మన బా దేహానికి ఎంత అవసరమో అంత కొలెస్ట్రాల్ తయారు చేస్తూ ఉంటుంది. ఈ కొలెస్ట్రాల్ కూడా మంచి కొలెస్ట్రాల్ అంటే కాలేయానికి మంచి పోషణ అందించి సక్రమమైనటువంటి వాతావరణం, ఆరోగ్యకరమైన వాతావరణం కలిగించినట్లయితే కాలేయం మంచి కొలెస్ట్రాల్ను ఉత్పత్తి చేస్తుంది. దాన్ని హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అనమాట. అలా కాకుండా మనం ఇంతకుముందు నేను చెప్పినటువంటి కారణాల వల్ల కాలేయానికి చక్కటి ఆరోగ్య పరిస్థితి మనం కల్పించలేనప్పుడు అప్పుడు కాలేయములో మంచి కొలెస్ట్రాల్ కాకుండా చెడు కొలెస్ట్రాల్ తయారవుతుంటుంది. దీన్నే ఎల్డిఎల్ అనేటువంటి పేరుతోనూ, అదేవిధంగా మరొక చెడు కొలెస్ట్రాల్ విఎల్డిఎల్ అనేటువంటి పేరుతోనూ పిలుస్తూ ఉంటారు. వీటన్నిటికి తోడు మరి బ్లడ్లో ఉన్నటువంటి ఒక చెడు కొవ్వు పదార్థాలు క్లై ట్రైగ్లిజరైడ్స్ అనేవి కూడా మనకి హానికారకంగా పరిణమిస్తుంటాయి అన్నమాట. మరి మన దేహంలో హెచ్డిఎల్ అంటే హై డెన్సిటీ లైపోప్రోటీన్ అనేటువంటి కొలెస్ట్రాల్ ఎంత ఎక్కువగా ఉంటే అంత దేహానికి మంచిదన్నమాట. అంటే దీనివల్ల ఈ గుండె జబ్బులు రాకుండా ఉంటాయి, మెదడు జబ్బులు రాకుండా ఉంటాయి, రక్తనాళాల సమస్యలు రాకుండా ఉంటాయి, అనేక రకాల బెనిఫిట్ ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ హెచ్డిఎల్ ఎక్కువగా పెరిగే కొద్దీ మన దేహంలో ముఖ్యంగా ఈ యొక్క రక్తనాళాల్లో ఉన్నటువంటి ఈ చెడు కొలెస్ట్రాల్ వల్ల ఏర్పడినటువంటి ఆ ప్లేక్స్ ఏవైతే ఉన్నాయో, అవరోధాలు ఏవైతే ఉన్నాయో వాటిని అంతా కూడా ఈ చీపురు చిమ్మినట్టు ఆ మొత్తం అదంతా క్లియర్ చేసేందుకు కూడా హెచ్డిఎల్ ఉపయోగపడుతుంది. మరి హెచ్డిఎల్ బాగా పెరిగేసి ఈ ఎల్డిఎల్, విఎల్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్ అని హాని చేసేటువంటి హానికారకమైనటువంటి ఈ కొలెస్ట్రాల్ తగ్గేందుకు ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే రెండే రెండు పదార్థాలు. మొట్టమొదటి పదార్థం ఓమము. దీన్నే వాము, అజ్వాయిన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. ఈ యొక్క వామును తెచ్చుకొని శుభ్రం చేసేసి వేయించేసేసి ఈ విధంగా చూర్ణం చేసి పెట్టుకోండి. ఈ యొక్క చూర్ణాన్ని ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. అట్లే రెండవ పదార్థంగా దాల్చిన చెక్క చూస్తున్నారు కదా, బాగా మందం పాటిది మంచి ఒరిజినల్ దాల్చిన చెక్క తెచ్చుకొని అది చూర్ణం చేసుకొని ఈ విధంగా తయారైనటువంటి చూర్ణాన్ని కూడా ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. వాము చూర్ణం ముప్పై గ్రాములు, వామును వేయించి చూర్ణం చేసుకోవాలి. ఈ దాల్చిన చెక్కను వేయించనక్కర్లేదనమాట, అలాగే చూర్ణం చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక ముప్పై గ్రాములు. రెండు కలపడం వల్ల ఒక అరవై గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది. ఈ అరవై గ్రాముల ఔషధాన్ని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు వీలైతే ఉదయం పరిగడుపున ఒక్కసారి, అదేవిధంగా రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు ఒక్కసారి ఒక్కటే ఒక గ్రామ్, అంటే ఉదయం పూట ఒక గ్రాము, రాత్రిపూట ఒక గ్రాము, ఒక గ్రాము ఔషధాన్ని మరి తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా తేనెతో కలిపి తీసుకోవచ్చు. తేనె వాడకున్నటువంటి వాళ్ళు ఎవరంటే ఎవరైనా ఉన్నట్లయితే ఒక ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళలో కలిపి తీసుకున్నా సరిపోతుంది అనమాట. కాబట్టి ఇట్లా తేనె వాడదగినటువంటి వాళ్ళైతే తేనెతో వాడుకోవచ్చు, చెప్పాను కదా. లేనటువంటి వాళ్ళైతే వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మరి ఆ నీళ్ళతో తీసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండు సార్లు తీసుకోవడం వల్ల ఈ యొక్క ఔషధము ఇంచుమించు ఒక్క నెలకి సరిపోతుంది అనమాట. మళ్ళా అవసరాన్ని బట్టి మరలా ఇదే పద్ధతిలో తయారు చేసుకుని ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల నేను చెప్పినట్లు మంచి కొలెస్ట్రాల్ మన దేహంలో బాగా ఉత్పత్తి, చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోవడమే కాకుండా భవిష్యత్తులో గుండెకు సంబంధించిన జబ్బులు, మెదడుకు సంబంధించిన జబ్బులు, రక్తనాళాలకు సంబంధించిన జబ్బులు, ఇలాంటి జబ్బులన్నీ రాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి ఔషధ పదార్థాలన్నీ కూడా సక్రమంగా సద్ మన దేహానికి సద్వినియోగపడుతూ మన ఆరోగ్యాన్ని కాపాడుతూ మన జీవితాన్ని రక్షిస్తూ ఉంటాయన్నమాట. ఇందులో వాములో ఈ థైమాలు, అదేవిధంగా ఫ్లేవనాయిడ్స్ ఇవన్నీ కూడా కొలెస్ట్రాల్ తగ్గేందుకు, అంటే చెడు కొలెస్ట్రాల్ తగ్గేందుకు ఉపయోగపడతాయి. అదేవిధంగా దాల్చిన చెక్కలో ఉన్నటువంటి పాలిఫినాల్స్, ఇలాంటి సినిమాల్డిహైడ్ ఇలాంటి రసాయన పదార్థాలు కూడా మరి ప్రత్యక్షంగా పరోక్షంగా కొలెస్ట్రాల్ బాగా తగ్గించేందుకు, అంటే చెడు కొలెస్ట్రాల్ తగ్గించేందుకు ఉపయోగపడతాయి. చూశారు కదా, ఇటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ మంచి కొలెస్ట్రాల్ పెరిగేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.